భక్తి, శాంతి, ప్రకృతి ఇవన్నీ ఒకే చోట అనుభవించాలంటే బాసర గోదావరి ఘాట్ తప్పకుండా సందర్శించాల్సిన స్థలం. మీరు ఒకసారి ఇక్కడకు వచ్చి ఈ పవిత్ర స్థలాన్ని అనుభవించండి. రాత్రి సమయానికి గోదావరి ఘాట్ మరింత భక్తి భావాన్ని అలవర్చుకుంటుంది. హారతులు, మంత్రోచ్చారణలతో పరిసరాలు మంత్రముగ్ధంగా మారిపోతాయి. భక్తులు దీపాలను నదిలో వదిలిపెట్టి తమ కోరికలు తీర్చాలని ప్రార్థిస్తారు. గోదావరి ఘాట్ సమీపంలోనే పురాతనమైన శివాలయం ఉంది. ఇక్కడ ప్రత్యేక పూజలు చేయించుకోవడానికి భక్తులు యాభై రూపాయల టికెట్ తీసుకుని శివలింగం ముందు అర్చన చేస్తారు. శివుడికి బిల్వదళాలు సమర్పించి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం భక్తుల నమ్మకంగా నిలుస్తుంది. ఇక్కడి శాంతియుతమైన వాతావరణం మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఇక్కడ మరో విశేషం, భక్తులు బ్యాంగిల్స్ కట్టి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం. ఇది ఒక ప్రత్యేక ఆచారం. దీని ద్వారా తమ కోరికలు తీర్చాలని భక్తులు ప్రార్థిస్తారు. ఎవరైనా కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటే లేదా తమ సంకల్పాలను సఫలీకృతం చేసుకోవాలనుకుంటే ఇక్కడ బాంజేల్స్ కట్టి అమ్మవారిని ప్రార్థిస్తారు. గోదావరి ఘాట్ సందర్శించిన తర్వాత భక్తులు ఇక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటారు. నది ఒడ్డున కూర్చొని గాలివడికి పక్షుల కిలకిలారావాలు వినడం నిజంగా ఒక మధురమైన అనుభవం. కుటుంబాలతో, స్నేహితులతో కలిసి ప్రశాంతతను ఆస్వాదించేందుకు ఇది అందమైన ప్రదేశం. తెలంగాణలోని పవిత్ర ప్రదేశాలలో ఒకటైన బాసర గోదావరి ఘాట్ భక్తి మరియు ఆధ్యాత్మికతను అనుభవించేందుకు ఒక అద్భుతమైన స్థలం. గోదావరి నది ఒడ్డున భక్తులు పుణ్యస్నానం చేసి గోదావరి తల్లికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఒకసారి గోదావరి నదిని పూజించిన తరువాత బోటింగ్కి వెళ్లడం మరింత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మూడు రకాల బోటింగ్ అవకాశాలు లభిస్తాయి: సాధారణ పడవలు, స్పీడ్ బోట్స్ మరియు ప్రత్యేకంగా అలంకరించిన టూరిస్ట్ బోట్స్. నదిలో ప్రయాణిస్తూ ఇక్కడి ప్రకృతి అందాలను చూసేందుకు ఇది మంచి అవకాశం. బోటింగ్ చేస్తూ వెళ్ళినప్పుడు నది ఒడ్డున ఆకర్షణీయమైన పక్షులు, హరిత కాంతివంతమైన చెట్లు, ఇంకా కొందరు మత్స్యకారులు చేపలు పట్టే దృశ్యాలు మన కళ్లకు చిక్కుతాయి. ఉదయం లేదా సాయంత్రం సమయంలో బోటింగ్ చేయడం, సూర్యాస్తమయాన్ని చూస్తూ నది ఒడ్డున గాలికి తడమడం ఒక మధుర అనుభూతిని అందిస్తుంది. ప్రకృతి అందాలను ఆస్వాదించాలనుకునే ప్రతి ఒక్కరికి బాసర గోదావరి ఘాట్ ఒక అందమైన గమ్యస్థానం. తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లాలో గల బాసర గొప్ప చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. ముఖ్యంగా ఇక్కడ గోదావరి నది అందాలు, పుణ్యస్నానం మరియు బోటింగ్ అనుభవాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. గోదావరి ఘాట్కి ప్రతిరోజు వందలాది భక్తులు సందర్శనకు వస్తారు. ఇక్కడ నదిలో స్నానం చేస్తే పాప విఘ్నాలు తొలగిపోతాయని, శాంతి లభిస్తుందని నమ్మకం. ప్రత్యేకించి గోదావరి పుష్కరాలు, మహాశివరాత్రి మరియు ఇతర పర్వదినాలలో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. హారతి అనంతరం ఇక్కడికి వచ్చే భక్తులకు అర్చకులు శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించేలా మార్గనిర్దేశనం చేస్తారు. భక్తులు అర్చన టికెట్ తీసుకుని శివుడికి తమ ప్రార్థనలు సమర్పిస్తారు. భక్తి నడుమ శివుని కృప కోసం ప్రార్థించే ఈ పవిత్ర క్షణాలు ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇక ఇంకొక ప్రత్యేక సంప్రదాయం నువ్వుల నూనె దానం. భక్తులు ఇక్కడ నువ్వుల నూనె దానం చేసి తమ పాపాలను పరిహరించుకోవాలని విశ్వసిస్తారు. ఇది శరీర ఆరోగ్యానికి మంచిదని, అధికంగా పుణ్యప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. గోదావరి ఘాట్ సమీపంలోనే తులసి కోట ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులు తులసి మొక్కల చుట్టూ ప్రదక్షిణలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తులసి పూజ వల్ల ఆరోగ్యం, సంపద మరియు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతాయని భక్తుల విశ్వాసం. హారతి అనంతరం ఇక్కడికి వచ్చే భక్తులకు అర్చకులు శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించేలా మార్గనిర్దేశనం చేస్తారు. భక్తులు అర్చన టికెట్ తీసుకుని శివుడికి తమ ప్రార్థనలు సమర్పిస్తారు. భక్తి నడుమ శివుని కృప కోసం ప్రార్థించే ఈ పవిత్ర క్షణాలు ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. హారతి ముగింపు సమయంలో భక్తులు దీపాలను నదిలో వదులుతూ తమ కోరికలు తీర్చుకోవాలని ప్రార్థిస్తారు. నది మీద వేలాది దీపాల వెలుగులతో ఘాట్ అందంగా ప్రకాశిస్తుంది. ఈ పవిత్ర క్షణాలను ఎవరూ మిస్ కాకుండా ఉండేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఇంకొక ప్రత్యేక సంప్రదాయం నువ్వుల నూనె దానం. భక్తులు ఇక్కడ నువ్వుల నూనె దానం చేసి తమ పాపాలను పరిహరించుకోవాలని విశ్వసిస్తారు. ఇది శరీర ఆరోగ్యానికి మంచిదని, అధికంగా పుణ్యప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. హారతి ముగింపు సమయంలో భక్తులు దీపాలను నదిలో వదులుతూ తమ కోరికలు తీర్చుకోవాలని ప్రార్థిస్తారు. నది మీద వేలాది దీపాల వెలుగులతో ఘాట్ అందంగా ప్రకాశిస్తుంది. గోదావరి హారతి ఎలా ఇస్తారో చూడాలనుకుంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో గోదావరి హారతి, బీజాక్షరాల విశేషాలు, ఇంకా మరెన్నో భక్తి విశేషాలను మీకు అందిస్తాం.